అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే చాలామంది మగవాళ్ళు చెప్పే ఒక కామన్ కంప్లైంట్ ఏమిటి అని అంటే, ఇంతకుముందు మాకు సెక్షువల్ ఫీలింగ్స్ రాగానే, జస్ట్ సెక్స్ కోరికలు రాగానేనో, సెక్స్ ఆలోచనలు రాగానేనో పెన్నిస్ పెద్దగా అయ్యేది, గట్టిగా అయ్యేదండి. ఇప్పుడు ఈ సెక్షువల్గా ఈ ఎంత కోరిక వస్తున్నా కూడా, సెక్షువల్గా ఎంత ట్రై చేస్తున్నా పెన్నిస్ ఎరెక్షన్ ఫాస్ట్గా రావట్లేదు. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు కంటిన్యూస్గా ఫోర్ ప్లే చేసి పార్ట్నర్ సైడ్ నుంచి కూడా ఎక్కువ స్టిమ్యులేట్ చేస్తేనే ఎరెక్షన్ వస్తుంది, లేకపోతే ఎరెక్షన్ రావట్లేదు అని చాలామంది పేషెంట్స్ ఓపీలో చెప్పే ఒక కామన్ ప్రాబ్లం. సో ఇటువంటి సెక్షువల్ సమస్యలకి గల ముఖ్య కారణం ఏమిటి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, J andrology and men's health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలున్నా, ముఖ్యంగా అంగస్తంభన, శీఘ్రస్ఖలనం అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్కి నేను ట్రీట్మెంట్ చేస్తాను. చాలామంది ఓపీలో నన్ను కలిసినప్పుడు కామన్గా చెప్పే ఒక సెక్షువల్ ప్రాబ్లం ఏమిటి అని అంటే, ఇంతకుముందు అంటే ఒక సంవత్సరం క్రితమో లేకపోతే ఆరు నెలల క్రితమో సెక్షువల్ ఫీలింగ్స్ రాగానే, జస్ట్ సెక్స్ థాట్ రాగానేనో, సెక్స్ చేయాలని ఆలోచన రాగానే పెన్నిస్ పెద్దగా అయ్యేది, గట్టిగా అయ్యేది. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి సెక్స్ చేయాలి అనే కోరిక వస్తున్నా పెన్నిస్ ఇమీడియట్గా గట్టి పడట్లేదు, టైం తీసుకుంటుంది. పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుంది. చేత్తో స్టిమ్యులేట్ చేసుకోవాల్సి వస్తుంది, లేదా పార్ట్నర్ సైడ్ నుంచి కూడా స్టిమ్యులేషన్ ఇస్తేనే ఎరెక్షన్ వస్తుంది అనేది చాలామంది కామన్గా చెప్పే ఒక సెక్షువల్ సమస్య. అయితే ఇటువంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ రావటానికి ఒక ముఖ్య కారణం ఏమిటి అని అంటే హార్మోన్స్లో ప్రాబ్లం. ఎవరిలో అయితే సెక్షువల్గా హార్మోన్స్లో ప్రాబ్లం వస్తుందో, ఈ సెక్షువల్ హార్మోన్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ సెక్స్లో ఉండే స్పాంటేనిటీ అంటే ఫాస్ట్గా ఎరెక్షన్ అనేది రాదనమాట, టైం తీసుకుంటుంది. ఎరెక్షన్ రావటానికి, సెక్స్ కోరికలు వచ్చిన తర్వాత ఎరెక్షన్ రావటానికి పావు గంట ఇరవై నిమిషాల సేపు టైం తీసుకుంటుంది. సో ఈ హార్మోన్ ప్రాబ్లమ్స్ అనేది ఒక main reason. And second reason వచ్చేసి పెన్నిస్కి వచ్చే బ్లడ్ ఫ్లో తగ్గిపోవటము. అంటే పెన్నిస్కి బ్లడ్ ఫ్లో అంతకుముందు చాలా ఫాస్ట్గా వచ్చేది, అంటే సెక్స్ ఫీలింగ్స్ రాగానే పెన్నిస్కి ఒక sixty seventy centimetres per second వెలాసిటీతో పెన్నిస్కి blood వస్తే ఫాస్ట్గా ఎరెక్షన్ వస్తుంది. కానీ స్లోగా ఏమైంది అని అంటే వాళ్ళకి ఆ పెన్నిస్కి వచ్చే బ్లడ్ ఫ్లో అనేది స్లోగా వస్తుంది అనమాట. Sixty seventy centimetres per second వెలాసిటీతో కాకుండా జస్ట్ ఒక twenty five to thirty five centimetres centimetres per second వెలాసిటీతో blood రావటం వల్ల ఆ పెన్నిస్ అనేది స్లోగా ఫిల్ అవుతూ ఉండి దానివల్ల ఎరెక్షన్ రావడానికి టైం పట్టింది. అది second reason. And third reason వచ్చేసి పెన్నిస్ లోపల మజిల్ ఉంటుంది, కార్పోరా క్యావర్నోజా అనే మజిల్. కొన్నిసార్లు ఆ కార్పోరా క్యావర్నోజా అనే మజిల్ హార్డ్ అయిపోయింది అనమాట. అంటే స్మూత్గా ఉండాల్సిన మజిల్ స్లోగా స్టిఫ్గా హార్డ్గా అయిపోయింది. సో ఎవరిలో అయితే పెన్నిస్ లోపల ఉండే ఈ మజిల్ హార్డ్గా అయిపోయిద్దో వాళ్ళకి హార్మోన్ లెవెల్స్ బాగానే ఉన్నా, పెన్నిస్కి బ్లడ్ ఫ్లో ఫాస్ట్గానే వస్తున్నా ఆ మజిల్ అనేది ఫాస్ట్గా స్ట్రెచ్ అవ్వదు, ఫాస్ట్గా మజిల్ అనేది సాగదనమాట. స్లోగా మజిల్ అనేది ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. దానివల్ల కూడా వాళ్ళకి ఎరెక్షన్స్ అనేవి చాలా లేట్గా వస్తూ ఉంటుంది. సో ఎవరిలో అయితే హార్మోన్స్లో ప్రాబ్లం ఉంటుందో, లేకపోతే పెన్నిస్కి వచ్చే బ్లడ్ ఫ్లో అనేది స్లోగా వస్తుందో, లేకపోతే పెన్నిస్కి బ్లడ్ ఫ్లో నార్మల్గానే వస్తున్నా మజిల్ అనేది హార్డ్ అయిపోయిద్దో, ఇటువంటి వాళ్ళలో కామన్గా కనపడే ఈ సెక్షువల్గా ఈ అంగస్తంభన సమస్య ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళకి సెక్స్ చేయాలి అనగానే ఇమీడియట్గా ఎరెక్షన్ రాదనమాట. స్లోగా వస్తుంది ఎరెక్షను అండ్ చాలా టైం తీసుకుంటుంది. చేత్తో స్టిమ్యులేట్ చేసుకుంటూ ఉండాలి, లేదా పార్ట్నర్ సైడ్ నుంచి ఎక్కువగా ఫోర్ ప్లే చేసి ఎక్కువగా పార్ట్నర్ కూడా ఆ పెన్నిస్ని పట్టుకొని స్టిమ్యులేట్ చేస్తేనే ఎరెక్షన్ అనేది వస్తుంది అనమాట. సో ఎవరిలో అయితే సెక్షువల్గా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారో దీనికి మీరు కరెక్ట్గా రీజన్ ఏంటి, హార్మోన్స్ ఎలా ఉన్నాయి, పెన్నిస్కి బ్లడ్ ఫ్లో ఎలా ఉంది, పెన్నిస్ లోపల మజిల్ ఎలా ఉంది అనేది కరెక్ట్గా చెక్ చేసుకుంటే డెఫినెట్గా ఈ ప్రాబ్లమ్కి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది చెప్పొచ్చు. ఈ ప్రాబ్లమ్ని ఎంత ఎర్లీగా ట్రీట్మెంట్ చేయించుకుంటే సెక్షువల్గా రిజల్ట్స్ అంత బెటర్గా ఉంటాయి. ఎవరిలో అయితే సెక్షువల్గా ఈ సమస్యతో బాధపడుతున్నారో, సెక్స్ చేద్దాం అనుకున్న పెన్నిస్ ఫాస్ట్గా గట్టిపడక టైం తీసుకుంటుందో, సెక్షువల్గా ఇబ్బంది ఎదుర్కొంటున్నారో, ఒకసారి మీకు ఈ ప్రాబ్లం ఇంకా సొల్యూషన్ కావాలి అనుకుంటే మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఫైవ్ ప్లేసెస్లో ఎక్కడైనా సరే అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు సెక్షువల్గా ఏ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ దానికి రీజన్ ఏంటి అనేది చెక్ చేసి మీ ప్రాబ్లమ్కి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. డెఫినెట్గా మీ సెక్షువల్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. Thank you.